హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఈ సీట్ల పంపకం విషయంలోకి వచ్చేసరికి ysrcp ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తుంది 70-80 మందికి సీట్లు మార్చేస్తామని. అదే జరిగింది. వాయిదాల పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. ఎటొచ్చి మన తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేకపోతున్నాయి. మొన్న ఒకరు ఎవరో ఒక విశ్లేషణలో చెప్పడం చూశాను, ఏంటంటే ఎంత లేటుగా చెప్తే అంత మంచిది అని చెప్పేసి. నిజంగా అదే మాట నమ్మి లేటుగా ప్రకటించారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా నష్టపోయేది జనసేనే. ఎంత లేటుగా ప్రకటిస్తే అంత నష్టం ఎందుకు జరుగుతుందో తెలుసా? అలకలు, బుజ్జగింపులు ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. వారిని సముదాయించడానికైనా సరే సరైన సమయం కావాలి. ఆ సమయం లేకుండా పోతుంది జనసేనకి. సరే, మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది. మీరు జనసేన అభిమానులు అయితే కనుక మీకు ఎలా అనిపిస్తుంది? మా ఊసి మీకెందుకు, మేమేదో మేము చూసుకుంటాం కదా, ఇలాంటివి అనిపిస్తుంది. చేగొండి హరిరామజోగయ్య ఈయన ఏం చేస్తున్నారంటే దగ్గర దగ్గర 50 సీట్లు జనసేనకి కేటాయించాలని చెప్పేసి 50 సీట్లకు సంబంధించిన అభ్యర్థుల్ని కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆయన లిస్ట్ అనేది అనౌన్స్ చేసేసారు. అదే కనుక pawan kalyan దగ్గరికి పంపిస్తే మొత్తం pawan kalyan ఏం చేస్తాడు? తల కొట్టుకుంటాడు. రే బాబు, నువ్వెక్కడ దొరికావురా నాకు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా నాయనా అని. ఎందుకో తెలుసా? ఆయన క్లియర్గా తెలుసు సీఎం అభ్యర్థి pawan kalyan కాదన్నది పవన్ కళ్యాణ్కి తెలుసు. ఎందుకంటే లోకేష్ కూడా స్పష్టంగా పబ్లిక్లోనే చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన సీఎం కాదు అని. మనం ఇంకో 10 సంవత్సరాలు ఊడిగం చేద్దామని అనేది కూడా pawan kalyan చెప్పాడు. మరి అలాంటప్పుడు ఇంకా ఈ హరిరామ జోగయ్య అనే, అంటే వయసు పెరిగిన తర్వాత చాదస్తం పెరుగుతుంది అంటారు కదా, అదే లెక్కన ఈయనేమంటాడు, మీరే సీఎం అభ్యర్థి మీకు 50 సీట్లు, మీరు సీఎం అభ్యర్థి మీకు 50 సీట్లు, మీరు సీఎం అభ్యర్థి మీకు 50 సీట్లు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 15 సీట్లు నిన్న ఆంధ్రప్రభలో వచ్చింది, అది న్యూస్ వచ్చింది. 15 సీట్లు ఎమ్మెల్యే సీట్లు, ఒక 2 మాత్రం ఎంపీ సీట్లు, పార్లమెంట్ సీట్లు, అలా 17 సీట్లు టోటల్గా అని చెప్పేసి వచ్చింది. నాకు తెలిసి అది ఎగ్జాక్ట్లీ అది రైట్, అదే నిజం. కానీ pawan kalyan ఏం చేస్తున్నాడు? ఇంకా మోసపిస్తాడు, ఇంకా మోసగిస్తాడు, ఇంకా మోసగిస్తున్నాడు. ఎవరిని? అవతల జగన్మోహన్ రెడ్డి గారిని మోసగించలేరు, ఆయనకి సంబంధం లేని విషయం. ఎవరిని మోసగిస్తున్నాడు? మీకు, మీరు ఎవరైతే జనసేన అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే జనసేన అభిమానులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో మిమ్మల్ని మోసగిస్తున్నాడు. దగ్గర వరకు 50 మంది అని అన్నాడు. పోనీ హరిరామ జోగయ్య 50 మంది కూడా ఎంత ఆశలు పెట్టుకుంటారు? ఖచ్చితంగా ఆశలు పెట్టుకుంటారు కదా. లాస్ట్కి వచ్చేసరికి మీరు కాదు తెలుగుదేశం వాళ్ళు అని అన్నారు. ఎక్కడ? 35 స్థానాల్లో. నాకు మొదటి నుంచి కూడా మిమ్మల్ని అడుగుతున్నది ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, 15 సీట్లు కానీ 20 స్థానాల్లో కానీ పోటీ అంటే మీ తల ఎక్కడ పెట్టుకుంటారు?
మీ తల ఎక్కడ పెట్టుకుంటారు? నాకు ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నది అదే. చంద్రబాబు నాయుడు చంకలో దూరిపోయి బాబు బాబు అని దేహి దేహి అని అనుకుని 20 స్థానాలు కానీ 15 స్థానాలు కానీ తెచ్చుకుంటే, ఆ 15 స్థానాలు ఆయన అడిగి తెచ్చుకునే బదులు మీ నాయకుడు దగ్గర 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు రాజకీయ జీవితం ఉన్న మీ pawan kalyan 10 సంవత్సరాలు పార్టీ పెట్టాడు, 14 సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు, యువరాజ్యం నుంచి కూడా ఉన్నాడు. అలాంటి నాయకుడు ఒక 15 స్థానాలు తనకంటూ సొంత ఇమేజ్ని ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నాడు? ఎందుకు చంద్రబాబు నాయుడికి తొత్తుగానే ఉంటున్నాడు? ఆలోచించుకోవాలి కదా. అది చేయలేకపోవడానికి కారణం ఏంటి? మీలో ఒక్కసారి ప్రశ్నించుకోండి. నిజంగా చెప్తున్నా, pawan kalyan మీద ఒకానొకప్పుడు నేను అభిమానిగా ఉన్నవాడిగా చెప్తున్నా ఏంటంటే 15 కానీ 20 స్థానాలు కానీ తనకంటూ స్వతహాగా గట్టిగా తన ప్రయత్నం చేసి ఒక 20 స్థానాలు కనుక తాను సంపాదించుకుని పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేయడం అనేది మా అన్నకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు. మీరు క్లియర్గా చెప్తారు, మీకంటే మీకు బానిసత్వం అలవాటు అయిపోయింది కాబట్టి. నిజానికి మా నాయకుడు మన నాయకుడు అని అనేవాడు ఇంకోటి కింద బానిసగా ఉండే కంటే మనం సగర్వంగా తలెత్తుకుని జీవించాలంటే మన నాయకుడే సొంతంగా 20 స్థానాల్లో 20 స్థానాల్లో ఎందుకు పోటీ చేయకూడదు? అలా పోటీ చేస్తే ఎందుకు మనం గెలిపించుకోలేము? చంద్రబాబు నాయుడు సహకారం లేకుండా మనం గెలవలేమా? జగన్మోహన్ రెడ్డి గారిని మనం సింగిల్గా ఎదిరించలేమా? ప్రతి నియోజకవర్గంలో ఒక 20 రోజులు కానీ నెల రోజులు కానీ మన నాయకుడు తిష్ట వేస్తే ఆ నియోజకవర్గం మన చేతిలోకి రప్పించుకోలేమా? ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో మనం ఇంత బలం అంత బలం అని శంకలు గుద్దుకుంటున్నాం కదా, ఆ నియోజకవర్గాలు కనీసం మనం గెలిపించుకోలేమా? అలా అయితే మనకంటూ ఒక 10 స్థానాలు 15 స్థానాలు వచ్చాయనుకుందాం, 10 స్థానాలు గెలిచారనుకుందాం. అప్పుడు మీరేమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారని చెప్పేసి మీరు ప్రచారం చేసుకుంటారు. అలా ప్రచారం చేస్తున్న మీకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి 70 స్థానాలు, మీ చంద్రబాబు నాయుడికి ఇంకొక 70 స్థానాలు వచ్చాయనుకుందాం. అప్పుడు మీరు కీలకమవుతారు కదా, మీరే కీలకం అవుతారు కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు బతిమాలుతాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బతిమాలుతారు కదా మిమ్మల్ని. అప్పుడు మీ విలువ మరింత పెరుగుతుంది కదా. అలా ఎందుకు ఆలోచించరు? ఎంతసేపు గుడ్డెద్దొచ్చి చెవిలో పడ్డట్టుగా ఆయన ఏం చెప్తే అదే, మేము బానిసలుగా ఉందాం, మనం బానిసత్వం ఏం చేద్దాం అంటే బానిసత్వమే. ఈ చేగొండి హరిరామజోగయ్యేమో ఎప్పటికీ కూడాను ఇలా కలలు కంటూ ఉంటాడు. సీట్లు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అయినా సరే కళ్ళు తెరుస్తారంటే అప్పటికి కూడా ఉండదు. ఎందుకంటే అప్పుడు కూడా సేమ్, లేదు లేదు 15 స్థానాలు మాకు చాలు, అంతెందుకు 5 స్థానాలు చాలు అంటారు. 15 స్థానాలకు మించి ఇవ్వడానికి మీ దగ్గర గెలిచే నాయకులు ఎవరున్నారు అసలు? నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, గెలుస్తాడా? పవన్ కళ్యాణ్కి దిక్కు లేదు, ఇంకా నాదెండ్ల మనోహర్ ఎలా గెలుస్తాడు? ముందుగా సీట్ అనౌన్స్ చేస్తే ఓడించేస్తారు, నన్ను ఓడించడానికి లక్షల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు అని చెప్పేసి ఇప్పటి నుంచి చెప్పుకుంటున్నారు. సిగ్గుచేటు కాదా? అంటే టీవీ ఛానల్ నిన్న ఒకటేదో టీవీ ఛానల్ చూసాను.